మళ్ళీ చెప్తున్నాను, 50-60 రూపాయల పాల రేటు ఉన్న వాళ్ళు కొనొద్దు.
ఓకే.
పాల రేటు కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు వచ్చి బర్రెలు రైతులు కొనుక్కోండి. నా దగ్గర నమ్మకంగా గ్యారంటీగా నా దగ్గర 3-4 పూటలు పిండి తీసుకెళ్ళండి గేదెలు. బాగా
అదే ఎందుకంటే వర్షాకాలంలో కొంచెం రేట్లు తగ్గాయి, బట్
తగ్గాలి. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఇదే గేదెలు 1,20,000 1,30,000కి వచ్చాయి. కానీ ఇప్పుడు అక్కడే 20-30 వేలు గేదె పెరిగిపోయిందండి.
గేదె పెరిగి
ఇదైతే 1,65,000 వరకు ఉంటుందండి.
1,65,000 వరకు ఉంటుంది. ఓకే, దీని రేట్ అయితే 1,65,000 వరకు ఉంటుందండి. సార్ ఇప్పుడు గేదెల రేట్లు పెరగడానికి కారణం haryana లో గేదెలు లేకపోవడం సార్?
haryana లో బాగా పశు సంతతి తగ్గిపోయిందండి, మేపేవాళ్ళు లేరు.
తగ్గిపోయింది. ఓకే ఓకే సార్, స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఎంత ఉంటుంది సార్? అన్న
స్టార్టింగ్ ప్రైస్ లక్ష.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే ఇక్కడ మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడైతే haryana నుండి అయితే లోడ్ దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎంత అనే విషయాలు అయితే అన్ననైతే కనుక్కుందాం ఇక్కడ. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి మళ్ళీ చెప్పరా?
నమస్కారం అండి, నా పేరు ఆంజనేయులు, చింతలకుంట, ఈశ్వరమ్మ కాంప్లెక్స్, వనస్థలిపురం, hyderabad అండి.
ఓకేనా. ఇప్పుడు లోడ్ దిగిందనా?
ఈరోజు ఉదయం 4 గంటలకు దిగిందండి లోడు. haryana నుంచి దిగింది. 11 గేదెలు దిగినాయండి.
11 గేదెలు అయితే లోడ్ దిగాయి.
ఇది ఏక నెంబర్ అండి.
దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
దీని డీటెయిల్ ఇప్పుడు దీని దగ్గర 16 లీటర్లు రెడీగా ఉన్నాయండి పాలు.
16 లీటర్లు రెడీగా ఉన్నాయి.
వాళ్ళకి రైతులకైనా కూడా రైతుకి 8, 8 16 లీటర్లు పర్ ఒక రోజుకి వచ్చేసి ఇచ్చే కెపాసిటీ ఉంది గేదె దగ్గర.
ఓకే ఓకే, ఇక్కడ చూసుకోవచ్చా?
దీని దగ్గర 2 పూటలు కాదు 3 పూటలు మా దగ్గర పిండి తీసుకెళ్ళొచ్చండి.
పాలు చూసుకోవచ్చా? చూసుకోవచ్చు. ఓకే,
దీని రేట్ అయితే 1,80,000 ఉంటుందండి.
1,80,000.
1,80,000 అండి.
ఓకే, పాలు అయితే 16 లీటర్ల పాలు ఇచ్చేది పక్కా.
16 లీటర్ల పాలు పక్కా అండి. మీరు పిండుకోవచ్చు 2 పూటలు 3 పూటలు.
పిండుకోవచ్చు, చూసుకోవచ్చు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుందని అందాదా ఇది?
ఈ అక్కడ ఈనాక 3-4 రోజులకి ఎక్కిస్తామండి.
అక్కడ నాకే 3-4 వారం పడుతుంది.
జర్నీ వారం పడుతుంది, 10 రోజులు పక్కా అవుతుందండి. దీని
ఓకే, ఈ లోడ్ రావడానికి ఎన్ని రోజులు పట్టిందన్న?
అక్కడ బయలుదేరినాక ఇక్కడికి దిగేసరికి ఏడో రోజుకి వచ్చినాయండి.
7వ రోజుకి ఇక్కడికి వచ్చినాయి.
అవునండి.
చూసుకోవచ్చు. 16 లీటర్ల కెపాసిటీ. ఎన్నో అయితే ఉంటుంది అనేది అందాది ఇది?
సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె.
సెకండ్ లాక్టేషన్. అసలు దారంతా వర్షం అండి, మొత్తం అసలు వర్షానికి బాగా డేలా అయిపోయినాయి గేదెలు.
వర్షం. ఓకే, వర్షం ఉండడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది లోడు. అవును. ఓకే, అరే ఓకే, సిక్ అయిపోయినాయి.
2 దూడలు చనిపోయినాయి, సిక్కేనాయండి, సిక్కే చనిపోయినాయండి.
ఓకే,
ఇంత బురద బురద వర్షం, చాలా ఇబ్బంది పడి వచ్చినాయండి గేదెలు కూడా.
ఓకే, 16 లీటర్లు పాలు ఇచ్చాయి. ఓకే సార్, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. 16 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇదైతే మనకి కనబడుతుంది ఇక్కడ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి. దీని రేట్ అయితే 1,80,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు సార్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
దీని డీటెయిల్ సెకండ్ లాక్టేషన్ ఇది కూడా. దీని దగ్గర 16, దీని కూడా 16, 8 ఉన్నాయండి పాలు, 16 లీటర్లు ఉన్నాయండి.
రెండో ఈత గేదె చూసుకోవచ్చు. దీని క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది.
నెంబర్ 1 క్వాలిటీ అండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
దీని రేటు 2 లక్షల వరకు ఉంటుందండి.
ఓకే, చూసుకోవచ్చు.
చాలా టాప్ క్వాలిటీ అండి గేదె కూడా.
మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది కదా సార్?
క్వాలిటీని బట్టి రేట్ అండి.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది కూడా 16 లీటర్లు పాలు ఇచ్చేదని చెప్తున్నారు.
దాని కొమ్ము రింగు అండి.
8-8 లీటర్ల పాలు అయితే చూసుకోవచ్చు మీరు. పాలు అయితే పిండుకుని చూసుకున్న తర్వాత ఓకే, 4 టైమ్స్ కూడా పాలు అయితే పిండుకొని చూసుకున్న తర్వాతనే అన్న అయితే తీసుకొని వెళ్ళమని చెప్తున్నాడు.
3 టైమ్స్ కాదు 4 టైమ్స్ పిండుకొని తొలచాలి నా దగ్గర. ఆగలేలో పెట్టమని.
క్వాలిటీ చూసుకోండి, చాలా మంచి క్వాలిటీ ఇది చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 4 రూములు కూడా చూసుకోండి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళుకొని వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని అడ్డర్ అయితే ఏంది, దీని సైజ్ అయితే ఏంది, బాడీ స్ట్రక్చర్, కొమ్ము సైజు కూడా చూసుకోవచ్చు మీరు. చాలా చిన్న సైజు కొమ్ము. సార్ రెండో అవుతుందా సార్ ఇది?
సెకండ్ లాక్టేషన్ అండి, రెండో అవుతానండి.
రెండో ఈత గేదె ఇది మనకి. సార్ అందాదా ఫస్ట్ లాక్టేషన్లో ఎన్ని పాలు ఇచ్చింది సార్ అందాదా మీకు?
ఫస్ట్ లాక్టేషన్లో 7 ఇచ్చిందండి.
7 లీటర్ పాలు చూపించారు.
ఇప్పుడు 8, 16 లీటర్లు ఉన్నాయండి.
ఇప్పుడైతే ఇంకో 2 లీటర్లు అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు. క్వాలిటీ గల బఫెలోస్ అయితే మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు.
దూరంగా ఉండు.
ప్యూర్ haryana గేదెలు మనకి ఇక్కడ.
ప్యూర్ haryana 16 16.
ఇది మూడో నెంబర్ అండి. ఇది దీని దగ్గర 14 లీటర్లు ఉన్నాయండి, 7 7.
సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్? 14 లీటర్ల పాలు. ఓకే సార్.
సెకండ్ లాక్టేషన్ అండి.
సార్ స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఎంత ఉంటుంది సార్ అన్న?
స్టార్టింగ్ ప్రైస్ 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఉంటాయండి.
ఓకే, 1,50,000 నుంచి 2 లక్షల లోపు అయితే గేదెలు ఉంటున్నాయి ఇక్కడ చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి మనం అయితే. ఇక్కడ అన్న చెప్తున్నారు చూసుకోవచ్చు. క్వాలిటీ గల బఫెలోస్ రెడీగా ఉన్నాయా?
ఇంకా పెరుగుద్దండి పాలు, 16 లీటర్లు వేసిద్ది.
ఓకే, పెరిగిద్ది ఇంకా.
టైం పడుతుంది జర్నీలో 14 ఉన్నాయండి దీని దగ్గర.
14 జర్నీలే 14 ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన రైతులు అయితే ఉండడానికి కూడా అవైలబుల్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. పాలు అయితే చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు అన్న అయితే. అజయ్ భయ్యా
అయిపోయింది, తీసుకెళ్ళి.
ఏ వందో సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
దీని దగ్గర 15 లీటర్లు ఉన్నాయండి రెడీగా.
15 లీటర్ల పాలు ఇచ్చే గేదె ఏదైతే రెడీగా ఉన్నాయి చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే 15 లీటర్లు చూసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకోవచ్చు. సార్ రేట్లు ఏమో ఫిక్స్ ఉంటుంది, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి బేరం చేసుకోవచ్చు.
మీరు బేరం చేసుకోవచ్చండి. మా దగ్గర అయితే 1,50,000 నుంచి 1,80,000 2 లక్షల వరకు ఉంటాయండి.
ఓకే, బర్రెలు ఉండవు.
1,50,000 లోపు అయితే బర్రెలు ఉండవండి.
ఓకే, లక్ష.
రైతులకు ఒకటే చెప్తున్నా, 50-60 రూపాయల పాలు రేటు ఉన్న వాళ్ళు ఎవరు బర్రెను కొనదు. ఇంతకుముందు ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, 50-60 రూపాయల పాలు రేటు ఉన్న వాళ్ళు కొనొద్దు.
ఓకే
పాలు రేటు కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు వచ్చి బర్రెలు రైతులు కొనుక్కోండి నా దగ్గర నమ్మకంగా గ్యారంటీగా నా దగ్గర 3-4 పూటలు పిండి తీసుకెళ్ళండి గేదెలని.
ఓకే, మూడో అయితే గేదె 14-15 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోండి. ఇక్కడ వచ్చి 4 దారాలు కూడా చూసుకోండి, 4 రొమ్ములు కూడా పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే మీరు ఓకే అనుకుంటేనే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే అన్న అయితే చెప్పడం జరుగుతుంది. సార్ ఇప్పుడు గేదెల రేట్లు పెరగడానికి కారణం haryana లో గేదెలు లేకపోవడం సార్?
haryana లో బాగా పశు సంతతి తగ్గిపోయిందండి, మేపేవాళ్ళు లేరు.
తగ్గిపోయింది. ఓకే ఓకే
ఏమన్నా పాలు ఉట్టిపోతే అన్నీ కాబెళ్ళకపోతున్నాయి.
ఓకే, రేట్లు ఎక్కువ అదే, ఎందుకంటే వర్షాకాలంలో కొంచెం రేట్లు తగ్గాయి, బట్
అందువల్ల కొంచెం బాగా రేట్లు ఎక్కువ మారిపోయినాయి, బాగా తగ్గాలి. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో ఇదే గేదెలో 1,20,000 1,30,000కి వచ్చాయి, కానీ ఇప్పుడు అక్కడే 20-30 వేలు గేదె పెరిగిపోయిందండి.
గేదె పెరిగిపోయింది. ఎందుకంటే కొంచెం తగ్గడం వల్ల, గేదెలు అక్కడ తగ్గడం వల్ల ఇక్కడైతే రేట్లు అయితే అట్లనే పెరిగిపోయి అట్లనే ఉంటున్నాయి, తగ్గట్లేవు.
అందువల్ల నాకు టైట్ అయిపోయింది దొరకటానికి గేదెలు.
సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
దీని దగ్గర 15 లీటర్లు ఉన్నాయండి రెడీగా ఇప్పుడు.
15 లీటర్ పాలు ఇచ్చే గేదె మూడు అయితే ఉంటుంది, చూసుకోవచ్చు.
ఇది మూడో ఎత్తానండి, 15 లీటర్లు ఉన్నాయండి రెడీ. మీరు 3 పూటలు పిండుకోవచ్చు నా దగ్గర.
3 పూటలు కూడా పిండుకోవచ్చు అన్న దగ్గర అయితే. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడికైతే చింతలకుంట మార్కెట్లో ఉన్నామండి, hyderabad. ప్రజెంట్ అయితే మనం దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
దీని రేట్ వచ్చి 1,75,000 అండి.
1,75,000 దీని రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. అన్ని రేట్లు కూడా చెప్పడం జరుగుతుంది. గేదెలు 1,75,000 చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఉండవు, మనం మాట్లాడుకోవాలి. అన్నీ కూడా haryana నుంచి అయితే లోడ్ దిగింది. మనం ఒక మార్నింగ్ అయితే 4 గంటలకు దిగిందని చెప్పారు ఈరోజు ఉదయం. మీరు క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
దీని దగ్గర ఇది సెకండ్ లాక్టేషన్ అండి. దీని దగ్గర 6-6 12 లీటర్లు ఉన్నాయండి.
రెండో అయితే గేదె 12 లీటర్ పాలు ఉన్నాయి. ఓకే, దూడ ఉందా సార్ దీని కింద?
దూడ ఉంది సార్, అన్నిటి దూడలు ఉన్నాయి, 2 దూడలు లేవు,
ఓకే, దూడలు అయితే ఉన్నాయి. ఒక రెండింటికి అయితే లేదు, మిగతా అన్నిటికి కూడా దూడలు ఉన్నాయి.
దూడలు ఉంది సార్.
ఇదైతే ఎన్ని లీటర్లు సార్ పాలు?
లేకే ఉదయం 6 సాయంత్రం 6 12 లీటర్ల పాలు ఉన్నాయండి.
12 లీటర్ పాలు పిండుకోవచ్చు, పిండుకొని చూసుకోవచ్చు.
సెకండ్ లాక్టేషన్ మీరు 2 పూటలు పిండుకోవచ్చు నా దగ్గర.
12 లీటర్లు
ఇదైతే 1,65,000 వరకు ఉంటుందండి.
1,65,000 వరకు ఉంటుంది. ఓకే, దీని రేట్ అయితే 1,65,000 వరకు ఉంటుందండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టే ఉన్నాయండి. 1,50,000 నుంచి స్టార్ట్ ఉన్నాయి, 2 లక్షల వరకు కూడా ఉన్నాయండి గేదెలు ఇక్కడ రేట్లు చింతలకుంట మార్కెట్లో ప్రజెంట్. మీరు చూసుకోండి, నచ్చిన వాళ్ళు వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. బంద్ భయ్యా,
బందో బేట
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి.
ఇంకొక buffalo తీసుకొస్తున్నారు సార్. దీని డీటెయిల్స్ ఒకసారి.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి. దీని దగ్గర 7 7 14 లీటర్లు ఉన్నాయండి పాలు.
రెండో ఈత గేదె, 14 లీటర్ పాలు ఉన్నాయి. ఓకే ఓకే, 14 లీటర్లు అయితే పాలు ఉన్నాయి దీని దగ్గర.
ఉదయం 7, సాయంత్రం 7, 14 లీటర్లు పాలు ఉన్నాయి.
చూసుకోండి, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు సార్. అన్నీ కూడా డెలివరీ మనకి 10-15 అన్ని డెలివరీ.
అన్నీ డెలివరీ ఉన్నాయండి. ఒక 2 దోళ్ళు చనిపోయినాయి 11లో, 9 ఆటికి దోళ్ళు ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇప్పుడు 11కు 11 సేల్ ఉన్నాయి కదా సార్?
11కి 11 సేల్ ఉన్నాయి. ఇంకా ఏదైనా సేల్ కాలేదండి.
ఓకే, సేల్ కాలేదు ఇంకా, ఇప్పుడే ఈరోజు మార్నింగే దిగింది కాబట్టి.
మీరు ఎవరైనా రావచ్చు, చూసుకోవచ్చు.
ఓకే
నా నెంబర్ ఉంటుంది, మీరు చూసుకుని వచ్చి చేసుకుని ఫోన్ చేసుకుని రావచ్చు, కొనుక్కోవచ్చు.
ఓకే, గేదెని బట్టి రేట్ ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్నీ కూడా క్వాలిటీ గల haryana నుంచి అయితే దిగాయండి లోడ్ మార్నింగే. వీటి సైజు కానీ క్వాలిటీ కానీ మీరు చూసుకోవచ్చు. ఇంకొక గేదె, దీని డీటెయిల్స్ వస్తే చెప్పండి.
ఇది మూడో ఎత్తండి, థర్డ్ లాక్టేషన్ అండి.
మూడో. ఓకే, థర్డ్ లాక్టేషన్, 13 లీటర్లు అయితే పాలు రెడీగా ఉన్నాయి దీని దగ్గర.
దీని దగ్గర 13 లీటర్లు రెడీగా ఉన్నాయండి.
మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి వచ్చి. 13 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అన్నీ కూడా డెలివరీ కూడా వారం 10 రోజులు 15 రోజులు అవుతుందని చెప్పారు. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా సైజు కూడా చాలా బాగున్నాయండి. అన్ని క్వాలిటీ గల బఫెలోస్ అయితే లోడు దిగా ఈ రోజే 11కి 11 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. haryana నుండి లోడు దిగిన గేదెలు ఇవన్నీ కూడా మనకి 11 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. చింతలకుంట మార్కెట్లో ఉన్నాం. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా 4 రూములు కూడా పాలు చెక్ చేసుకోవాలండి రైతులు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
రెండో ఈత గేదె.
దీని దగ్గర 6.5 6.5 13 లీటర్లు ఉన్నాయండి. ఉదయం 6.5, సాయంత్రం 6.5, 13 లీటర్లు ఉన్నాయి.
ఓకే ఓకే, 6.5 6.5 13 లీటర్ల పాలు అయితే
కొంచెం కండిషన్ తక్కువ ఉందని మంచిగా మేపుకుంటే 7 కూడా వచ్చు టైంకి.
ఓకే టైంకి ఏడుకుని అవ్వచ్చు. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి మీరు.
ఇదే బాగా సిక్ అయిందండి జర్నీలో, దారిలో బండిలో ఈనింది, సిక్ అయింది.
ఇది కొంచెం సిక్ అయిపోయింది. ఈనింది. అచ్చా అచ్చా అచ్చా, ఓకే. మనకు అన్నీ కూడా క్వాలిటీ గల గేదెలే అమ్మకానికి ఉన్నాయండి.
వర్షం అండి బాగా.
వర్షం బాగా వచ్చు. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ గేదె రెండో ఈత గేదె.
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
పాలు సార్, పాల కెపాసిటీ
పాలు సార్ 14 లీటర్లు 7 7 ఉన్నాయి సార్ దీని దగ్గర.
7 7 14 లీటర్ పాలు ఉన్నాయి.
ఉదయం 7, సాయంత్రం 7, 14 లీటర్లు.
డెలివరీ సార్ ఎన్నో ఈత ఉంటుంది సార్ అందాది ఇది?
Second lactation sir.
Okay, second
Second lactation కింద అటర్ గిటర్ చాలా బాగుంటుంది సార్, మంచి పాలగలది.
రెండో ఈత గేదె ఇది. ఓకే, డెలివరీ మనకి ఎన్ని రోజులు అవుతుంది సార్ అందాది ఇది?
10 డేస్ అయింది సార్.
10 డేస్ అవుతుంది. ఓకే, 10 రోజులు అయితే 10 డేస్ కంపల్సరీ.
కంపల్సరీ ప్రతి గేదె కూడా 10 డేస్ కంపల్సరీ అవుతుంది సార్. ఈయన
ఓకే, 10 రోజులు అయితే డెలివరీ అవుతుందని చెప్పారు. దూడలు కూడా మీరు చూసుకోవచ్చు. ఒక 2 దూడలు తప్పితే మిగతా అన్నీ కూడా సేఫ్గా వచ్చాయని చెప్పారు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా, మనం చూసుకోవచ్చు మీరు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా హెవీ క్వాలిటీ అయితే సార్ ఈసారి అయితే అన్నీ కూడా హై మిల్కర్స్ హై క్వాలిటీలో తెచ్చారు.
తెచ్చామండి అన్నీ అవి కలిసి.
ఓకే, హై మిల్కర్స్. haryana లో ఎక్కడ సార్ తెచ్చింది?
haryana లో 3 జిల్లాలు తిరుగుతాం సార్.
3 జిల్లాలు తిరిగి రైతుల దగ్గరనే సార్?
హిసారు, జీందు, అది మొత్తం నర్వానా అవన్నీ తిరిగి మేము ఊళ్ళ మీద రైతుల దగ్గర తిరిగి కొనుక్కొస్తామండి.
రైతుల దగ్గరే కొనుగోలు చేశారు. ఓకే ఓకే.
మేమే సొంతంగా వెళ్ళి కొనుక్కుంటామండి.
పాలు అవునవును.
వాళ్ళు కొని పంపిస్తే అంత క్వాలిటీ పంపించారు సార్. మనం వెళ్ళి దగ్గరుండి కొనుక్కుని 10 రోజులు తిరిగి కొనుక్కుని అన్ని ఒకసారి జమ చేసుకుని మళ్ళీ ఒకసారి జోడు చేస్తామండి.
ఓకే సార్, పాలు చూసుకుంటారా సార్? మళ్ళీ లోడ్ ఎక్కిస్తారు సార్. పాలు చూసుకుంటారా సార్?
రావడానికి అక్కడ ఎక్కించినాక 7వ రోజుకి అక్కడ దిగుతాయండి.
అచ్చా ఓకే. మీరు అక్కడ 3 టైమ్స్ 2 టైమ్స్ పాలు చూసుకుంటారా సార్?
మేము అక్కడ కొన్నాక రైతుల దగ్గర కంపల్సరీ 3 days 4 days చూస్తామండి. పాలు చూసుకునే మేము ఎక్కించుకుంటామండి.
ఎక్కించుకుంటారు. ఓకే.
4 సందార్లు పిండుతామండి. తేడా వస్తే అక్కడ మేము దాన్ని వదిలేసి ఇంకో దాన్ని కొనుక్కుంటామండి.
ఇంకో దాన్ని వదిలే. ఓకే.
ఎందుకంటే మేము అమ్ముకున్నాయి కదండి, మేము కొనుక్కుని అమ్ముకునే కదా, మళ్ళీ అవతల రైతు మా దగ్గర కొనాలి కదండి.
అవునవునవును అవును అవునవును.
అందువల్ల మేము అన్నిటినీ చూసాం, దీన్ని తీశారు.
ఇంకొక గేదె చూసుకోవచ్చు అన్నీ కూడా.
మేము అన్నీ కొనుక్కొని చూసి కొనుక్కొస్తామండి.
సార్ వీటికి మనకి రాగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ ఇప్పుడు haryana నుంచి దిగగానే?
ఇక్కడ రాగానే బాడీ పెయిన్స్కి మేము ఇంజక్షన్ చేస్తామండి.
ఓకే
2-3 రోజులు బాడీ పెయిన్స్ ఉంటాయండి.
ఓకే.
కనీసం వారం రోజులు కంపల్సరీగా జాగ్రత్త తీసుకుంటే మన వాతావరణానికి ఇక్కడ మేతకి ఇక్కడ దానాలు సెట్ అవుతాయండి.
సెట్ అయిపోతాయి. ఓకే.
2-3 రోజులు కొంచెం ఒళ్ళొప్పులతో ఉంటాయండి, తక్కువ వస్తాయండి.
ఒళ్ళు నొప్పులతో ఉండే కాబట్టి పాలు కూడా కొంచెం తక్కువ ఇస్తాయి సార్, తక్కువ వస్తాయి. తర్వాత ఒక వారం 15 రోజులు అయితే మళ్ళీ కవర్ అయిపోతుంది, ఇంప్రూవ్మెంట్ అవుతాయి.
మళ్ళీ వారం 10 రోజులు పోయినాక మళ్ళీ పాలు ఇంప్రూవ్మెంట్ అవుతాయండి.
ఓకే సార్, దానా ఎలా వేసుకోవాలి సార్? దానా ఎలాంటి దానా వేసుకోవాలి ఒకసారి
మేము ఇక్కడైతే పత్తి చెక్క కందిచున్ని నానబెట్టి కుట్టి పోసి కుట్టి మీద చూపిస్తాం.
ఒకసారి మీరు చూపిస్తారా సార్? ఒకసారి ఇక్కడ అన్న దగ్గర అయితే దానా చూసుకోవచ్చు మీరు.
ఏ దానా బేగాయా,
గేదెలకు మనకి haryana నుంచి వచ్చిన గేదెలకైతే ఎలాంటి దానా వేసుకోవాలనేది కూడా అన్న అయితే చూపిస్తున్నాడు, చూసుకోవచ్చు.
ఇదిగోండి మేమైతే ఇక్కడ పత్తి చెక్క ఎత్తామండి. కందిచున్ని గోధుమ పొట్టు పత్తి చెక్క ఎత్తామండి.
ఓకే సార్, దీంట్లో ఏమేమి ఉన్నాయి సార్ అన్నీ? ఓకే
వేసి నానబెట్టి ఇదిగోండి ఘాట్లో కుట్టు పోస్తామండి. ఇట్లా కుట్టు పోసి ఈ కుట్టు మీద దానా పోస్తామండి, చల్లేస్తామండి, శుభ్రంగా తినేస్తాయండి.
ఓకే. ఈ ఘాట్ల కుట్టు అది చల్లేస్తారు ఈ కుట్టు మీద. ఓకే ఓకే. ఇది సార్ మొక్కజొన్నదా సార్? ఇది జొన్న సొప్ప.
జొన్న సొప్పు అండి, మొక్కజొన్న వేస్ట్ అండి.
ఓకే ఓకే. జొన్న.
జొన్న సొప్పు అయితే బెస్ట్.
ఓకే. అంటే మొక్కజొన్నలు అంత ప్రోటీన్.
మొక్కజొన్నలో అంత ప్రోటీన్స్ ఉండవండి.
ఓకే.
మొక్కజొన్న ఎండిపోతే అది ఎందుకు పనిచేయదు, వడ్డీ గడ్డి కంటే ఏమండి.
ఓకే. దీంట్లో ఓన్లీ పత్తి చెక్క ఏంటి కంది గోధుమ పొట్టు మూడు ఉన్నాయి.
కంది చున్ని గోధుమ పొట్టు మూడు నానబెట్టి దాని మీద పోస్తామండి, తినేస్తాయండి.
దాని మీద పోసేస్తే ఎండు కుట్టు మీద తినేస్తాయి. ఓకే.
తినేస్తాయండి.
ఒక గేదెకి అందాజ ఎన్ని కేజీలు పోస్తారు సార్ అందాజ యావరేజ్?
ఒక గేదెకు వచ్చేసి రోజుకి 4 కిలోలు, ఉదయం 4 కిలోలు, సాయంత్రం 4 కిలోలు దానా పడాలండి కంపల్సరీగా.
దాన పడాలి కంపల్సరీగా. ఓకే.
మీకు అప్పుడు కానీ పాలు ఇంప్రూవ్మెంట్ రావండి. ఇదిగోండి ఇంకోటి
పాలు ఇంప్రూవ్మెంట్. ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఇంకొక గేదె చూపిస్తున్నారు, చూద్దాం. అది కూడా
ఇది తొలిపాట అండి. అది 4 పాల మీద ఉంది పడ్డ.
తొలిత గేదె. ఓకే. డెలివరీ అయిందా సార్? ఇది డెలివరీ అయింది.
డెలివరీ అయిందండి.
తొలిత 12 లీటర్ల పాలు ఉన్నాయి.
6-6 12 లీటర్లు ఉన్నాయండి పాలు.
రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, చాలా చిన్న రింగ్ ఇది. అడ్డర్ క్వాలిటీ కానీ హై క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, సైజు కానీ. ఇదైతే మనకి తొలిత గేదె, తొలిత పడ్డ ఇది మనకైతే ఇది 12 లీటర్ల పాలు అని చెప్తున్నారు.
తొలిపడ్డండి.
క్వాలిటీ కూడా బాగుంది, చిన్న రింగు క్వాలిటీ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
సార్ నా పేరు మానికొండ ఆంజనేయులు. నా నెంబర్ వచ్చేసి 9396536795, Chintalkunta, Vanasthalipuram, Eswaramma complex, Hyderabad.
ఓకే సార్, మీ కాంటాక్ట్ నెంబర్ సార్ ఒక్కసారి?
9396536795.
ఓకే.
నా పేరు మానికొండ ఆంజనేయులు.
ఓకే సార్, ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళు ఒక ఎన్ని గేదెలతో మొదలు పెడితే బాగుంటుంది అంటారు మీ ఆలోచన?
కొత్తగా dairyfarm పెట్టుకున్న వాళ్ళు 8 నుంచి 10 గేదెల వరకు పెట్టుకుంటే ఇద్దరు మనుషులు ఉండి పేడ తీయటానికి కానీ పాలు పిండటానికి కానీ సరిపోతారండి. హెవీగా పెట్టుకుంటే సెట్ కావు, మళ్ళీ ఇబ్బంది పడతారు రైతులు. ముందు 10తో స్టార్ట్ చేసుకోండి, తర్వాత నిదానంగా 4 4 పెంచుకుంటా పోండి.
ఓకే.
ఒక్కసారి 20-30 చేస్తే ఇబ్బంది పడతారు రైతులు ఎవరైనా.
ఓకే.
పాల రేటు లేని వాళ్ళు ఎవరైనా సరే గేదెను కొనవద్దు. 50-60 రూపాయలు పాల రేటు ఉన్న వాళ్ళు ఎవరో అంటే మాకు ఉంటే మాకు ఎంతమంది మాకు గేదె మీద డబ్బులు మిగులుతాయి, కానీ తర్వాత రైతులు సఫర్ అవుతారు.
అవును.
అందువల్ల ఏంటంటే పాల రేటు లేని వాళ్ళు ఎవరు గేదెలు కొనవద్దు. పాల రేటు ఉన్నవాళ్ళు 80 రూపాయలు తక్కువ లేకుండా ఉన్న వాళ్ళు గేదెలు కొనుక్కోవచ్చు.
ఓకే.
ఎందుకంటే రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది.
ఓకే సార్, ఒక గేదెకి ఎంత ఖర్చు అయింది సార్ ఒక రోజుకి ఎంత?
ఒక గేదె రైతుకు వచ్చేసి ఖర్చు 400 పడుతుందండి.
400.
కంపల్సరీగా 400 రూపాయలు ఖర్చు పడుతుంది. ఏదైనా 12 నుంచి 16 లీటర్లు పాలు ఇచ్చే గేదె ఉంటే రైతుకి వర్కౌట్ అవుతుంది, గిట్టుబాటు అవుద్ది.
ఓకే.
తమాం 8, 6 ఇస్తే రైతుకి అసలు గిట్టుబాటు కానే కాదు.
ఓకే.
అందువల్ల కనీసం మీరు పాల రేటు ఉండి పాలు ఇచ్చే గేదెను కొనుక్కోండి రైతులు ఎవరైనా సరే.
14. Okay sir, thank you sir, thank you.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.